Hi viewers, bcn ఛానల్కి స్వాగతం. ‘పుష్ప’ సినిమా రష్మికకి నార్త్లో మంచి క్రేజ్ ఏర్పడేలా చేసింది. అక్కడ ఆమెను నేషనల్ క్రష్ అంటుంటారు. ‘పుష్ప’ నార్త్లో పెద్ద హిట్ అవ్వడం, అక్కడ రష్మిక పోషించిన శ్రీవల్లి పాత్రను బాగా ఓన్ చేసుకున్నారు. బాలీవుడ్లో రష్మికకు ఎక్కువ ఆఫర్లు రావడానికి కారణం కూడా ‘పుష్ప’ సినిమానే అని చెప్పాలి. ఈ సినిమాలో సమంత ఐటమ్ సాంగ్ చేసినప్పటికీ రష్మికకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ‘యానిమల్’ వంటి పెద్ద సినిమాలో రష్మికకు ఛాన్స్ రావడానికి ‘పుష్ప’ బాగా హెల్ప్ చేసిందని చెప్పాలి. అయితే ఈ సినిమాలో రష్మిక మొదటి నుంచి ఎంత హైలైట్ అయినా చివర్లో తృప్తి దిమిరి అనే యంగ్ హీరోయిన్ ఎంట్రీ ఇచ్చి రష్మిక పాత్రని మరిపించింది. ఒక రకంగా యానిమల్లో రష్మిక ఎంత బాగా నటించినా, ఎంతగా ఎక్స్పోజింగ్ చేసినా తృప్తి దిమిరికే ఎక్కువ మార్కులు పడిపోయాయి. సరిగ్గా ఇప్పుడు పుష్ప టూ విషయంలో కూడా అదే రిపీట్ అయ్యేలా ఉంది. మ్యాటర్ ఏంటంటే, పుష్ప టూ ట్రైలర్లో రష్మిక రోల్కి సంబంధించి మంచి విజువల్స్ ఉన్నాయి. ఆమె పాత్ర బాగా పండుతుందని అంతా అనుకున్నారు. కానీ మరోపక్క శ్రీలీల చేసిన కిసిక్ అనే ఐటమ్ సాంగ్కి మరింతగా మంచి రెస్పాన్స్ వచ్చింది. హిందీ సాంగ్కి మరింతగా రీచ్ వచ్చింది. దీంతో రష్మికతో పాటు శ్రీలీలను కూడా ప్రమోషన్స్కి తీసుకురావాలని టీం భావిస్తుంది. ఇది రష్మికకి నచ్చడం లేదని ఇన్సైడ్ టాక్. చెన్నై ఈవెంట్లో శ్రీలీల కూడా బాగా హైలైట్ అయింది. కిసింగ్ సాంగ్లో శ్రీలీల డ్యాన్స్ చూసి నార్త్ ఆడియన్స్ మరింత ఫిదా అయిపోయే అవకాశం ఉంది. అందుకే రష్మిక తన జాగ్రత్తలో తాను ఉన్నట్లు టాక్. అందుకే ఈరోజు ముంబైలో జరిగిన ఈవెంట్లో రష్మిక చాలా గ్లామర్గా రెడీ అయ్యి వచ్చిందని ఇన్సైడ్ టాక్.
పెట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.